నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
కాసేపట్లో గమ్యానికి చేరుకోబోతున్న ఆ ముగ్గురు యువకులను అంతలోనే మృత్యువు కాటేసింది. ముగ్గురిని అమాంతం మింగేసింది. లారీ రూపంలో వచ్చినటువంటి మృత్యువు కోరలు చాచి ఆ ముగ్గురు యువకులను కాటేసింది. పార్వతీపురం మన్యం జిల్లా కొరిశేల గ్రామంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక్కడ సిగురు కార్తీక్, సిగురు ఉదయ్ కిరణ్ ఇద్దరూ అన్నదమ్ములు. కార్తీక్ ఐటీఐ పూర్తి చేసి హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. అయితే ఉదయ్ మాత్రం ఇప్పుడు డిగ్రీ చేస్తున్నాడు. వీరితో పాటు దువ్వాన జగన్ అనే అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు. తిను కూడా ఆ బైక్ పై ప్రయాణం చేస్తున్నాడు. కొమరాడ పంచాయతీ సమీపంలోని తహసీల్దార్ కార్యాలయానికి దగ్గరగా ఉన్నటువంటి ఒక ప్రాంతంలో వీరు ప్రయాణిస్తున్నటువంటి బైక్ను వెనుక నుంచి ఒడిశా నుంచి వస్తున్నటువంటి లారీ అతి వేగంగా వచ్చి ఢీకొనటంతో ఒక్కసారిగా ముగ్గురు యువకులు కూడా బైక్ పై నుంచి కింద చెల్లాచెదురుగా పడిపోయారు. బలమైన గాయాలయ్యాయి. కాళ్ళు కూడా విరిగిపోయాయి. మొత్తం శరీర భాగాలు కూడా ఛిద్రమైపోయినటువంటి పరిస్థితి. అక్కడ ఆ రోడ్డు ప్రమాద తీరు చూస్తేనే ఎవరికీ కంటి మీద కునుకు రాదు. అంత ఘోరంగా జరిగినటువంటి ప్రమాదంలో ముగ్గురు యువకులు కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఎంత బాధాకరమైన ఘటన. మరి కాసేపట్లోనే వీరు గుమ్మ రైల్వే స్టేషన్కు చేరుకోబోతున్నారు. కార్తీక్ హైదరాబాద్లో జాబ్ చేస్తూ ఉంటుంటే అయితే ఇక్కడ కొరసీల తన విలేజ్కి అయితే వచ్చాడు. తన తమ్ముడికి అప్పటి వరకు చాలా జాగ్రత్తలు చెప్పాడు. ఎందుకంటే కార్తీక్ అలాగే ఉదయ్ కిరణ్ ఇద్దరు అన్నదమ్ములు. కార్తీక్కి 21 ఇయర్స్, అలాగనే ఉదయ్కి 19 ఇయర్స్ అనమాట. వాళ్ళ తల్లి చనిపోవడం వల్ల తండ్రి భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తూ ఇద్దరు పిల్లల్ని చాలా బాగా చదివిస్తున్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ నుంచి తన విలేజ్కి వచ్చినటువంటి కార్తీక్ మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యేందుకు గుమ్మ రైల్వే స్టేషన్కు వెళ్తున్నారు ఒక బైక్ పై. సో వీళ్ళతో పాటు అక్కడ స్థానికంగా తన తమ్ముడికి ఫ్రెండ్ అయినటువంటి ఇంటర్ చదువుతున్నటువంటి జగన్ కూడా వచ్చాడు. ఈ ముగ్గురు ఒకే బైక్ పై వెళ్తూ ఉన్న టైంలో అక్కడ ఒక మలుపు వద్ద ఒడిశా నుంచి వస్తున్నటువంటి లారీ ఢీకొట్టడంతో ఒక్కసారిగా ముగ్గురు కూడా కిందన పడిపోయారు. చెల్లా చెదురుగా పడిపోయినటువంటి వారి మృతదేహాలు తీరు చూస్తేనే రోడ్డు ప్రమాదం ఎలా జరిగిందో, ఏ స్థాయిలో జరిగిందో, ఎంత ఘోరంగా జరిగిందో కూడా అర్థమవుతోంది. మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి శరీర ఆ భాగాలను తీయటానికి కూడా కాస్త ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయని చెప్పొచ్చు. సో ఇక్కడ చూసారా, ఏ క్షణంలో ఎటు నుంచి ప్రమాదం పొంచి వస్తుందో, ఏ వైపు నుంచి మనకి మృత్యువు కాటేస్తుందో కూడా ఎవరు ఊహించలేం. అందుకే దాన్ని ప్రమాదం అన్నాం. కానీ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న తీరు, అందులో ప్రాణాలు పోగొట్టుకుంటున్న వారి పరిస్థితి చూస్తే గుండెలు అదిరిపోతున్నాయి. ఎందుకంటే చూడటానికి కూడా కాస్త ధైర్యం కావాల్సిన పరిస్థితి. ఆ స్థాయిలో రోడ్డు ప్రమాదాల తీరు ఉంటుంది. ఇక్కడ ఒకే గ్రామానికి చెందినటువంటి ముగ్గురు యువకులు ఈ రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు పోగొట్టుకోవడంతో ఆ గ్రామంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. మరొక వైపు ఒకవైపు ఇప్పటికే భార్యను పోగొట్టుకున్నటువంటి ఆ వ్యక్తి ఇప్పుడు ఎదుగొచ్చిన మంచిగా చదివించాడు, కష్టపడి చదివించి మంచి పిల్లలు జాబ్ చేస్తున్నారు, ఇంకో చిన్నబ్బాయి చదువుకుంటున్నాడు, వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడే పరిస్థితికి వచ్చారు అని సంతోషించే లోపే ఆ తండ్రికి మరొక దెబ్బ, కోలుకోలేని దెబ్బ. ఆ మృత్యువు ఆ ఇద్దరు అన్నదమ్ముల్ని మింగేయటంతో ఆ తండ్రి ఇప్పుడు ఒంటరైపోయాడు, అనాథ అయిపోయాడని చెప్పాలి. ఎందుకంటే ఇక భార్య లేదు, ఇద్దరు పిల్లలు లేరు. ఇలాంటివి ఎవరైనా ఊహించగలుగుతారా? అసలు చెప్పడానికే మాటలు రావటం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. కానీ ఆ పరిస్థితి ఊహిస్తే ఎంత కఠినంగా ఉంటుంది, ఎంత బాధగా ఉంటుందో అర్థమవుతోంది. అలా ఎదుగొచ్చిన పిల్లలు రోడ్డు యాక్సిడెంట్లోనే ఇద్దరు అన్నదమ్ములు కన్నుమూశారంటే ఆ తండ్రి గుండెలు బాదుకుంటూ ఆ కన్నీరు పెట్టుకుంటున్నటువంటి తీరు, ఆయన రోదన ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది, కలిచివేస్తోంది. అసలు చూడటానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మరొక వైపు ఈ దువ్వాన జగన్ అనే అబ్బాయి కూడా ఇంటర్ చదువుతున్నాడు. సో వీళ్లతో పాటు ఉదయ్ వాళ్ళ అన్నని స్టేషన్ దగ్గర డ్రాప్ చేసి వచ్చేద్దాం, తిరిగి రిటర్న్లో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ ఇలా వెళ్తున్న ప్రయాణంలోనే ముగ్గురు జీవితం అర్ధాంతరంగా అక్కడితోనే వాళ్ళ ప్రయాణం ఆగిపోతుందని, వారి జీవితం ఆగిపోతుందని పాపం ఊహించలేనటువంటి పరిస్థితి. చూసారా, ఎప్పుడు ఎటు నుంచి ఏం ముంచుకొస్తుందో ఎవరూ ఊహించలేం. కొన్ని సోషల్ మీడియాలో ఇప్పటికే చాలా వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. త్రుటిలో ఆ ప్రమాదం నుంచి తప్పించుకున్న వాళ్ళని అదృష్టవంతులు అంటాం. ఆ క్షణంలోనే ఆ ప్రమాద బారిన పడి ప్రాణాలు పోగొట్టుకున్న వారిని ఇంకా ఏమనాలో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఆ కుటుంబాలు తమ వారిని పోగొట్టుకుంటున్నటువంటి కుటుంబాల రోదన, ఆ కడుపు కోత ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఎందుకంటే ఆ కన్నీళ్లు వివరించటానికి, వర్ణించటానికి కూడా మనకి మాటలు సరిపోవు. ఏదేమైనా ఇక్కడ కొరిసీల గ్రామంలో ఒక్కసారిగా ముగ్గురు యువకులు అలా వెళ్తున్న వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేని పరిస్థితిలో తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు అనే మాట, ఈ వార్త ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ తండ్రిని ఓదార్చడం మాత్రం ఎవ్వరి తరం కావటం లేదు. దేవుడా, నన్నైనా తీసుకుపోయావు కాదు, నా భార్యను తీసుకెళ్ళిపోయావు, నన్నైనా తీసుకెళ్ళిపోయి నా కొడుకుల్ని కాపాడవలసింది అంటూ అతను తను ఎలాంటి మాటలతో అక్కడ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడంటే, ఎంత గుండెలు బాదుకుంటూ రోదిస్తున్నాడంటే ఆ మాటలు కూడా చెప్పడానికి కాదు, అతని పరిస్థితిని చూడటానికి కూడా ఎవరికి ధైర్యం సరిపోవటం లేదు. అంత దారుణంగా ఉంది. అయితే ఎప్పుడు ప్రమాదాలను ఎవరూ తప్పించలేం, కానీ మనం నిర్లక్ష్యంగా ఉండకుండా ఉండి మన బాధ్యత, మన ప్రాణాలు కావచ్చు, మన కుటుంబాలు మనపైన ఒక బాధ్యత కలిగి ఉంటాయి. వాటిని గురించి ఆలోచించాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా మనపై ఉంది. సో ఎప్పుడు ఎవరు తప్పిదం ఉన్నా లేకపోయినా అసలు ప్రమేయం లేకుండా కూడా కొంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అంటే ఇంకా ఏ పరిస్థితిలో సొసైటీలో ప్రమాదాల తీరు ఉంటుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఈ ముగ్గురు హెల్మెట్ పెట్టుకొని ఉండి ఉంటే తలకి బలమైన గాయాలు అవ్వకుండా ఉండడానికి, ప్రాణాలతో బయటపడటానికి ఒక అవకాశం కూడా ఉండేది. ఇప్పటికే పోలీసులు చెప్తా ఉన్నారు, ట్రిపుల్ రైడింగ్స్ కానీ హెల్మెట్ లేని ప్రయాణాలు కూడా కరెక్ట్ కాదు, అతి వేగం కూడా చాలా ప్రమాదం. ఒక్కసారి మీ ప్రాణాల కోసం, మీ కుటుంబ సభ్యుల కోసం ఆలోచించుకోవాల్సింది కూడా మీరే. ఏదో పోలీసులు ఉన్నారు, ఆ ఎదురుగా కేసులు రాసేస్తున్నారు, వాళ్ళ నుంచి స్కిప్ అయిపోవాలి అనే భయంతో మీరు ఇలాంటివి చేయకండి. మీకోసం మీరు ట్రాఫిక్ రూల్స్ని పాటించండి అంటూ చెప్తున్నారు. మరొక వైపు ప్రజల నుంచి కూడా పోలీసులు అస్తమాను ఈ కేసులు రాసే పనిలోనే పూర్తిగా తమ ఎఫర్ట్స్ పెట్టకుండా ఎక్కడైతే మలుపుల వద్ద ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో, యాక్సిడెంట్ జోన్స్ ఉంటున్నాయో వాటిని స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి అక్కడ హెచ్చరిక బోర్డులు కానీ, ఇక్కడ స్పీడ్ లిమిట్ బోర్డ్స్ కానీ, లేకపోతే ఎక్కడికక్కడే ఇంకా ప్రజలకి ఎప్పటికప్పుడు అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నా కూడా ఇప్పటికీ కూడా కొంతమంది హెల్మెట్ లేని ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. అలానే సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఇలా చాలా నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల కూడా ప్రమాదాల బారిన పడి ప్రాణాలు పోగొట్టుకున్న వారు ఉంటున్నారు. కాబట్టి ఈ అవేర్నెస్ దానిపైన కూడా ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందని ప్రజలు కూడా కోరుతున్నారు. ఎందుకంటే ఈ 1000, 2000 చలాన్లు రాసేస్తున్నారు అనే భయంతో, వాళ్ళ నుంచి తప్పించుకోవాలనే భయంతో కొంతమంది అతి వేగంతో కూడా ప్రయాణాలు చేస్తున్నారు అనేది ప్రజల వర్షన్. ఏదేమైనా కూడా రోడ్డు ప్రమాదాలు ఆగాలి అంటే ఇటు ప్రభుత్వాలు, పోలీసు వ్యవస్థ ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నారో, ఎంత బాధ్యతగా తీసుకుంటున్నారో, మన ప్రాణాల బాధ్యత మంది కాబట్టి ప్రజలు కూడా అంతే అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.